నీళ్లు, నిధులు, నియామకాలు ఇవి మూడు తెలంగాణ ప్రజల ఉద్యమ చరిత్ర, మన త్యాగ గాథ. తెలంగాణ ప్రజలది ఓ రక్తంతో రాసిన చరిత్ర. ఆ చరిత్రకిప్పుడు మళ్లీ రక్తపాతం సంభవించే ప్రమాదం కనిపిస్తోంది. ఎందుకంటే తెలంగాణ నీటిని ఆంధ్రా చేతుల్లోకి ధారపోస్తున్నారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy. అసలు రాష్ట్రంలో ఏం జరుగుతోంది? నిజంగానే నీళ్లు ఆంధ్రాకు వెళ్లబోతున్నాయా? ఈ కథనంలో తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది నినాదాల కోసం కాదు, నీళ్లు, నిధులు, నియామకాల కోసం. తెలంగాణ ప్రాంత వనరులను వాడుకుని ఈ ప్రాంతానికి అభివృద్ధి బాటే లేకుండా చేయడంతో గళమెత్తి పోరాడి సాధించుకున్నారు. రైతన్నలకు జీవనాధారమైన నీళ్ల కోసం ఉద్యమాలు చేశారు. శ్రీశైలం, నాగార్జున సాగర్ జలాలపై తెలంగాణ హక్కు కోసం వేలాది మంది చనిపోయారు. కానీ ఇప్పుడు అదే నీటిని చంద్రబాబు ప్రభుత్వంతో కలిసి బహుళ ప్రయోజనాలు అంటూ revanth reddy పంచుకుంటాము అని ప్రకటనలు చేస్తున్నారు. తెలంగాణకు తక్కువగా వచ్చిన వాటా విషయంలో పోరాడాల్సిన రేవంత్ ఇప్పుడు వాటిని పంచుకుంటాం అంటున్నారు. టీడీపీ అధినేత ఆంధ్ర సీఎం చంద్రబాబుతో చేతులు కలుపుతున్నారు. ఇది తెలంగాణ సామాన్యుల మనసుల్లో అసహనం, అనుమానం, ఆవేదన రేకెత్తిస్తోంది. దీని అర్థం ఏంటి? ప్రాణ బలిదానాలతో తెచ్చుకున్న నీటిని మళ్లీ ఆంధ్రా పాలకుల చేతిలో పెడుతున్నారు. ఇలా చేస్తే తెలంగాణ గౌరవాన్ని తాకట్టు పెట్టినట్టే అని విశ్లేషకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. revanth reddy మాట్లాడిన ప్రతి పదం ఇప్పుడు సందేహాలకు దారితీస్తోంది. అనుమతి లేకుండా ఆంధ్ర పాలకులు సాగర్, శ్రీశైలం జలాలను తరలిస్తుంటే మన ముఖ్యమంత్రి ఎందుకు స్పందించడం లేదు? పాలమూరు, కల్వకుర్తి ప్రాజెక్టులకు గతంలో అడ్డంకులు వచ్చినప్పుడు కేసీఆర్ ముందుండి పోరాడాడు. కానీ ఇప్పుడు రేవంత్ తన కళ్ల ముందు తెలంగాణకు అన్యాయం జరుగుతున్నా నిమ్మకు నీరెత్తినట్టు చూస్తున్నాడు. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వం మీద బురద జల్లేందుకు చేస్తున్న శ్రమలో కనీసం 1% నీటి తరలింపుపై చేయవలసింది అని మేధావులు అంటున్నారు. తెలంగాణ రాష్ట్ర రైతుల జీవనాధారమైన కాళేశ్వరం ప్రాజెక్టును కేసీఆర్ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించారు. అలాంటి ప్రాజెక్టులో భాగమైన ఒక బరాజ్లో ఒక పిల్లర్ కుంగినందుకు నానా రభస చేసిన రేవంత్ ఇప్పుడు చంద్రబాబు మొత్తం నీళ్లు తీసుకువెళ్తుంటే ఎందుకు మౌనం వహిస్తున్నారు? చెప్పే మాటలకు చేసే పనులకు పొంతన ఉండదు అనడానికి మన సీఎం రేవంతే ఉదాహరణ అని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రస్తుతం ఆయన చేస్తున్న ఒక్కో రాజకీయ వ్యాఖ్య, వివాదాలు సృష్టిస్తున్నాయి. అవి రాష్ట్ర ప్రయోజనాలను, తెలంగాణ ఉద్యమ గౌరవాన్ని తాకట్టు పెట్టినట్టే కనిపిస్తోంది. కేసీఆర్ ప్రభుత్వాన్ని కుటుంబ పాలన అంటున్న బీజేపీ revanth reddy ప్రభుత్వంపై ఒక్క విమర్శ కూడా చేయడం లేదు. తెలంగాణ బీజేపీ నుంచి 8 మంది ఎంపీలు ఉన్నా తెలంగాణకు నిధులు మంజూరు చేయాలని కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురాకపోగా పైనుంచి కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతునిస్తుంది అని తెలంగాణ ప్రజలంటున్నారు. రాష్ట్రానికి రావాల్సిన నిధులు నిలిపివేసి అవే నిధులు పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్కు ఏరులై పారుతున్న బీజేపీ ఎంపీలు మౌనమే పాటిస్తున్నారు. దీన్ని బట్టి చూస్తే కేంద్రంలో ఉన్న BJP, Telangana CM Revanth Reddy, AP ముఖ్యమంత్రి చంద్రబాబు ఒక్కటిగా అయ్యారు అనే సందేహాలొస్తున్నాయి. బీజేపీ, చంద్రబాబు, రేవంత్ ముగ్గురు ఒకే స్క్రిప్ట్ చదువుతున్నారా అనే పెద్ద ప్రశ్న ప్రజలకొస్తోంది. ఎనుముల revanth reddy రాజకీయంలో చంద్రబాబు శిష్యుడిగా ఎదిగారు. అందుకే గురుదక్షిణ కింద తెలంగాణను ఏపీకి రాస్తున్నట్టున్నారని బీఆర్ఎస్ విమర్శిస్తోంది. గ్యారంటీల మాయమాటలు చెప్పి అధికార పీఠం ఎక్కిన హస్తం పార్టీ ఆ విషయాన్ని పూర్తిగా విస్మరించిందని మండిపడుతోంది. రేవంత్ పాలనను చూస్తుంటే నీటి విషయంలో పోరాటం కనిపించడం లేదని, ఇది రేవంత్ రాజకీయ లబ్ధి కోసం తెలంగాణ గౌరవాన్ని తాకట్టు పెట్టిన పరిస్థితిగా కనిపిస్తోందని తెలంగాణ వాదులు మండిపడుతున్నారు. తెలంగాణ నీళ్లు, తెలంగాణ హక్కులు తెలంగాణ పాలకుడే కాపాడాలి. కానీ ఇప్పుడు ఆ పాలకుడు మౌనంగా ఉంటే రేపు మరో ఉద్యమం అవసరమవుతుందా? తెలంగాణలో మరో పోరాటం ఆరంభమవుతుందా? నీళ్లు ఎవరివి, దక్కుతున్నదెవరికి? తెలంగాణ భవిష్యత్తు ఎలా ఉండాలి? తెలంగాణ ప్రజలే నిర్ణయించాలి.